హాయ్, నమస్తే. Oka chinna maata. ఈ సండే స్పెషల్ వచ్చి మనకి King meckerel కానగంతలు. ఈ ఫిష్ని సముద్రపు చేప దీన్ని తీసుకుని వచ్చారు. ఇది ఆల్రెడీ పీసెస్గా కట్ చేసి తీసుకుని వచ్చింది కాబట్టి నేను మీకు ఇట్లా చూపిస్తున్నాను. ఈ ఫిష్ చాలా స్మూత్గా ఉంటుంది, లోపల ఫ్లెష్ అంతా కూడా మటన్లా అనిపిస్తుంది, ముళ్ళు కూడా చాలా తక్కువ ఉంటాయి. ఈ ఫిష్తో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదే చేప కొంచెం చిన్న సైజులో ఉన్నట్లయితే చేప చేప పలంగా కట్ చేసి మసాలా పట్టించి డైరెక్ట్గా ఫ్రై చేసుకుంటారు. ఇది పైన పొలుసు కూడా పెద్ద ఎక్కువ ఉండదు, ఉన్నది పైనదంతా లేయర్గా పల్చ లేయర్ కింద ఉంటుంది. దాన్ని నీట్ చేసుకుని ఉప్పుతో కడిగిన తర్వాత మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి నేను ఫిష్ హెడ్ చూసారు ఎట్లా ఉందో, దీని పెద్ద నోరు ఉంటుందన్నమాట. అందుకని ఈ చేపతో పులుసు కంటే కూడా ఫ్రై చాలా బాగుంటుంది. నేను తలకాయ తీసేసి ఫ్రై వరకే చేయడానికి ప్రిపరేషన్ తయారు చేసుకుంటున్నాను. దీనికోసం అయితే ఫస్ట్ ముక్కలన్నీ మెత్తగా ఉంటాయండి, చాలా మెత్తగా ఉంటాయి. ఫ్రై అయిన తర్వాత మాత్రం గట్టిగా అవుతాయి. అంచేత ఈ ఫ్రైని షాలో ఫ్రైగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను దీనికోసం ఉప్పు, పసుపు, అట్లాగే కొంచెం కారం అయితే దీనికి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఎందుకంటే కొంచెం ఫ్లెష్ అంతా లోపల గట్టిగా అయిపోతుంది, తర్వాత లావుగా ఉంటుంది అన్నమాట ముక్క కట్ చేశాక. అంచేత మనం కొంచెం కారం అంతా బాగా పట్టించాలి కాబట్టి వేసుకునే దానికంటే కొంచెం ఎక్కువ కారము, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుని యాజ్ యూజువల్ మనం ఒక అరగంట, మీకు ఇష్టమైతే ఒక గంట అయినా దీన్ని చక్కగా పక్కన మసాలా పట్టించి పెట్టేస్తే కనుక మనం ఫ్రై చేసుకునేటప్పుడు చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ఈ ఫ్రై తయారు చేసుకునేటప్పుడు ప్యాన్ ఫ్రై తయారు చేసుకుంటున్నాను. డైరెక్ట్గా డీప్ ఫ్రై కాకుండా ప్యాన్ ఫ్రై చేసుకుంటేనే చాలా బాగుంటుంది. డీప్ ఫ్రై అనేసరికి ఏమవుతుందంటే ముక్క అసలే గట్టిగా అవుతుంది కాబట్టి, సర్వసాధారణంగా ఫిష్ ఫ్రై అనేసరికి చాలా మెత్తగా ఉంటుంది కదా పీస్, మనం తినగానే మెల్ట్ అయిపోతున్నట్టుగా తింటుంటే మెత్తగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అలా మటన్ టేస్ట్ వచ్చేస్తుంది అన్నమాట తింటుంటే. మీరందరూ ఎప్పుడైనా తిన్నట్లయితే నాకు కామెంట్ చేయండి. నేనైతే దీన్ని ప్యాన్ ఫ్రై చేసుకోవడానికి కావాల్సిన ఆయిల్ వేసుకున్నాను. పీసెస్ అన్నిటికి మసాలా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాం కాబట్టి ఇక ఇవంతా కూడా చక్కగా మనం ఫ్రై చేసుకోవడానికి రెడీగా ఉన్నాయి. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు చక్కగా పీసెస్ని ఒకటి ఒకటిగా వేసుకుని కదిపి మళ్ళీ తిరిగి కొంచెం కాలిన తర్వాత వన్ సైడ్ కాలిన తర్వాత రెండో వైపు తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా తిప్పాలి, లేదంటే ప్యాన్ కతుక్కుపోతూ ఉంటాయి. ఈ చేపని ఎక్కువగా ఉప్పు చేపగా అంటే డ్రై చేసిన తర్వాత కూడా ఉప్పు చేపగా కూడా చేస్తూ ఉంటారు చాలామంది. దీన్ని చిన్న సైజులో ఉన్నప్పుడే ఫిష్ తలకాయ తోక కట్ చేసేసి చక్కగా ఫ్రై చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే అందులోకి మసాలా అంతా కూడా ముందుగానే పట్టిస్తారు కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా షాలో ఫ్రై కంటే కూడా ఆ ఫ్రై కూడా చాలా బాగుంటుంది.
చాలా టేస్టీగా ఉండే ఈ ఫిష్ గురించి మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన రెసిపీస్ ఎట్లా ఉన్నాయో చెప్పండి. నాకు ఎక్కువగా డీప్ ఫ్రైస్ కంటే కూడా ఇలాగా ఆయిల్ తక్కువతో ఫ్రై చేసుకుంటే చాలా ఇష్టం అన్నమాట. అంచేత ఎక్కువగా ఇలాగే ప్రిఫర్ చేస్తాను. Be healthy. దీంట్లో కూడా ఫిష్ అనేసరికి మనకి హెల్తీగా ఉండడానికి, అందులో ముఖ్యంగా దీనిలో B12 ఉంటుంది కాబట్టి మనం ఫిష్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉండగలుగుతాము. omega fatty ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel. Thank you.